ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 అక్టోబర్ 18 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి మీ భావోద్వేగాలను నియంత్రించడం కొంత కష్టంగా అనిపించవచ్చు. మీ అనూహ్య ప్రవర్తన ఇతరులను అయోమయంలోకి నెడుతూ వారిని నిరుత్సాహపరచవచ్చు. మీరు అనుసరించే అవాస్తవ ప్రణాళికలు ఆర్థిక ఇబ్బందులకి దారితీయవచ్చు. డబ్బు సంబంధిత విషయాల్లో మీకు తెలిసిన వ్యక్తి అతిగా స్పందించి ఇంట్లో అసౌకర్య పరిస్థితి సృష్టించే అవకాశం ఉంది. అయితే రొమాన్స్ విషయంలో ఈరోజు అనుకూలంగా ఉంటుంది. సమాచార మార్పిడి ద్వారా మీరు బలమైన అనుబంధాన్ని ఏర్పరచుకోగలుగుతారు. జీవిత భాగస్వామి ఈరోజు మీ మనసు మాటను వినడానికి సమయాన్ని కేటాయిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. డబ్బు కంటే ఆరోగ్యం ప్రధానమైనదిగా గుర్తుంచుకోండి. సోమరితనాన్ని విడిచి చురుకైన జీవన శైలిని అనుసరించండి. పసుపు రంగు గుడ్డను మీ దగ్గర ఉంచడం మానసిక స్థిరత్వం మరియు ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.